అందరికీ నమస్కారం. మనం మన ప్రజావాణి ఛానల్లో ఇరవై ఐదు పార్లమెంట్లోనూ అలాగే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ ఏ పార్టీకి ఏ అభ్యర్థికి గెలుపు అవకాశాలు ఉన్నాయి అనేది విశ్లేషించుకుంటూ వీడియోలు చేస్తున్నాం. ఎవరైనా వీడియోలు చూడకపోతే వీడియో లింకులు డిస్క్రిప్షన్లో ఉంచుతాను, దయచేసి చూడండి. అలాగే ఈ వీడియోలో మనం Srikakulam Parliament గురించి విశ్లేషణ చూద్దాం. శ్రీకాకుళం పార్లమెంట్లో మొత్తం ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. ఇచ్చాపురం, టెక్కలి, పలాస, పాతపట్నం, శ్రీకాకుళం, ఆముదాల వలస, నరసన్నపేట. ఇక ఈ పార్లమెంట్లో గత మూడు ఎన్నికల ఫలితాలు చూసుకుంటే రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నుంచి కిల్లి కృపారాణి గారు ఎర్రన్నాయుడు గారి మీద ఎనభై రెండు వేల ఓట్ల పైచిలుకు మెజారిటీతో గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో రామ్మోహన్ నాయుడు గారు రెడ్డి శాంతి అయిన వైసీపీ అభ్యర్థి మీద లక్షా ఇరవై ఏడు వేల ఓట్ల పైచిలుకు మెజారిటీతో గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనంలో కూడా రామ్మోహన్ నాయుడు గారు తిరిగి మళ్లీ దువ్వాడ శ్రీనివాస్ అయిన వైసీపీ అభ్యర్థి మీద ఆరు వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఇక ఈ నియోజకవర్గంలో గత నలభై ఏళ్ల ఫలితాలు చూసుకున్నా కానీ మూడు సార్లు మినహా తక్కిన అన్ని సార్లు తెలుగుదేశం పార్టీ గెలుస్తూ వచ్చింది. అందులోనూ కూడా ఎర్రన్నాయుడు గారు రాజకీయ అరంగేట్రం చేసిన తర్వాత అప్రతిహతంగా వరుసగా ఐదు సార్లు ఎర్రన్నాయుడు గారే పార్లమెంటుకు గెలవడం జరిగింది. ఎర్రన్నాయుడు గారంటే శ్రీకాకుళం బలం, శ్రీకాకుళం గలం, శ్రీకాకుళం ప్రజల దళం అని కూడా ఆ ప్రాంతంలో ఒక బలమైన నానుడిగా ప్రజలు చెప్పుకుంటారు. ఎర్రన్నాయుడు గారి మరణం అనంతరం రామ్మోహన్ నాయుడు గారు కూడా అప్రతిహతంగా విజయాలను కొనసాగిస్తూ వస్తున్నారు. ఒక్క రెండు వేల తొమ్మిదిలో మాత్రమే ఎర్రన్నాయుడు గారు ఓటమి చెందడం జరిగింది. దానికి కారణం ప్రజారాజ్యం పార్టీ ఆ ఎన్నికల్లో లక్షా ఎనభై ఒక్క వేల పైచిలుకు ఓట్లని భారీగా చీల్చడం వలన ఆ ఎన్నికల్లో వారు ఓటమి చెందడం జరిగింది. అంతకు మినహా వరుసగా ఆ కుటుంబమే పార్లమెంటుకు గెలుస్తూ వస్తుంది. ఇక ప్రస్తుత అభ్యర్థుల్లోకి వెళ్తే తెలుగుదేశం పార్టీ నుంచి మూడోసారి రామ్మోహన్ నాయుడు గారే బరిలో ఉన్నారు. వైసీపీ నుంచి పేడాడ తిలక్ గారిని అభ్యర్థిగా ప్రకటించారు. రామ్మోహన్ నాయుడు గారు వ్యక్తిగతంగా యువతలో మంచి క్రేజ్ ఉన్నటువంటి నాయకుడు మరియు తండ్రి రాజకీయ వారసత్వాన్ని నాయకత్వంగా మార్చుకుని ముందుకు సాగుతున్నటువంటి యువ నాయకుడు. పార్లమెంట్లో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నీటి సమస్య మరియు పలు వ్యాధుల గురించి ప్రస్తావిస్తూ ఆ సమస్యలు తీర్చడానికి నిరంతరం ప్రయత్నం చేస్తూ చాలా సమస్యలు తీర్చారు అని చెప్పుకోవచ్చు. ఎలాంటి అవినీతి ఆరోపణలు కూడా ఆయన మీద లేవు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పేడాడ తిలక్ గారు దూకుడు కలిగినటువంటి నాయకుడు. ఈయన మీద అవినీతి ఆరోపణలు ఎక్కువగా ఉన్నాయి. ఈయన భూ కుంభకోణాలపైన ప్రత్యర్థులు పదే పదే విమర్శలు చేస్తూ ఉంటారు. ఈయన ఆర్థికంగా బలమైన నేత. కొందరు ప్రముఖులకి, రాజకీయ నాయకులకి, ఆ ప్రాంతంలో ఉన్న పెద్దలకి ఈయన బాగా తెలిసినటువంటి నాయకుడు. ప్రస్తుత పరిస్థితుల ప్రకారం ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి అసెంబ్లీ సెగ్మెంట్లో ఇచ్చాపురం, టెక్కలి, ఆముదాల వలసల్లో టీడీపీకి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పాతపట్నం, శ్రీకాకుళంలో కీన్ కంటెస్ట్ ఉంది మరియు అందులోనూ కూడా టీడీపీకి ఎడ్జ్ ఉంది. పలాస, నరసన్నపేటలో హోరాహోరీ జరిగే అవకాశం ఉంది. గెలుపు ఎవరిదనేది అప్పుడే చెప్పలేని పరిస్థితి.
ఇక ప్రస్తుతం ఈ పార్లమెంట్లో ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి అనే అంశంలోకి వెళ్తే, తెలుగుదేశం జనసేన కూటమి వలన ఓట్ ట్రాన్స్ఫర్ ఖచ్చితంగా జరిగే అవకాశం ఉన్నందువలన, రామ్మోహన్ నాయుడు గారికి ఉన్నటువంటి వ్యక్తిగత చరిష్మా కారణంగా, తమ తండ్రి గారి దగ్గర నుంచి వచ్చినటువంటి పలు పరిచయాల కారణంగా, సంస్థాగతంగా వైసీపీ కంటే ఆ ప్రాంతంలో టీడీపీకే బలం ఎక్కువగా ఉండడం వల్ల, మరియు ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ కంచుకోటలైనటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండడం వల్ల, ప్రస్తుత ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత కారణంగాను, రామ్మోహన్ నాయుడు గారికి ఉన్నటువంటి పార్లమెంట్లో పలు సమస్యలపైన ఆయన ప్రశ్నించారు, పలు సమస్యలు లేవనెత్తి వాటిని సాల్వ్ చేశారు అనే కారణం వలన, ఈ అన్ని కారణాలతో రామ్మోహన్ నాయుడు గారికి గెలుపు అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో ప్రజావాణి మరియు మా అనుబంధ సంస్థ చేసిన సర్వేల విశ్లేషణల ఆధారంగా తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి యాభై శాతంగాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై నాలుగు శాతంగాను, ఇతరులకి రెండు నుంచి మూడు శాతంగాను గెలుపు అవకాశాలు ఉన్నాయి. అంటే రెండు వేల పద్నాలుగులో రామ్మోహన్ నాయుడు గారికి వచ్చినటువంటి మెజారిటీని దాటి ఈసారి మెజారిటీ వచ్చే అవకాశం పుష్కలంగా కనిపిస్తుంది. ఇలాంటి రాజకీయ విశ్లేషణల కోసం దయచేసి ప్రజావాణిని సబ్స్క్రైబ్ చేసుకోండి.